ఈ పెద్ద సర్వే చేయాల్సిన అవసరం లేదు. ఎలక్షన్ ముందు మీటింగ్ పెడతాం ఆర్ఎంపీలతో. ఆ మీటింగ్కి గట్టిగా ఆర్ఎంపీలు వచ్చారంటే గెలుస్తున్నట్టే. రావట్లేదు అంటే వాళ్ళకి అర్థమైంది, మనం అర్థం చేసుకోవాలి. సో అది మీకు ఆ కనెక్షన్, జనంతో ఉండే కనెక్షను, వారు ఏ విధంగా బిహేవ్ చేస్తారు, వారు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వారు ఏది కోరుకుంటున్నారు అనేది మీకు రోజువారీ తిరుగుతారు, ప్రతి ఊరికి వెళ్తారు, ప్రతి ఇంటికి వెళ్తారు కాబట్టి మీకు అర్థమవుతుంది. అలాగే మరోవైపు మీ అందరికీ కూడా ఉన్నది ఏంటంటే, మేము ఆర్ఎంపీలుగా కొంతమంది 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు చేస్తూ ఉన్నాం. చేస్తున్నా కూడా ఇప్పటికి కూడా ఆ గుర్తింపు అనేది మాకు ఇంకా రాలేదు. ఇప్పటికి కూడా మా పైన కొన్ని రైడ్లు చేస్తూ ఉన్నారు, కొద్ది ఇబ్బంది పెడతా ఉన్నారని అంటా ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పటికే 2 జీవోలు తీసుకురావడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. సరే, అసంపూర్తిగానే ఉన్నాయి ఆ రెండు కూడా. మీకు ఒక 1 ఇయర్ క్లాస్ పెట్టి ఒక 1 ఇయర్ ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత మీకు ఆ సర్టిఫికేట్ ఇవ్వాలనే ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది 2 జీవోలు కూడా. అటు చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు, అటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు తీసుకురావడం జరిగింది. అయినా దాన్ని ముందుకి వెళ్ళని పరిస్థితి. దాంతోపాటుగా ఇప్పుడు కొద్దిగా మరింతగా అవుతా ఉంది ఏంటంటే రెండు అవుతున్నాయి. ఒకటి మీరు అందరూ గమనించాలి. ఒకటి ఏంటంటే అత్యధికంగా మెడికల్ డాక్టర్లు అనేవాళ్ళు పాస్ అయ్యే సీట్లు ఎక్కువ పెరుగుతున్నాయి, బయటకు వస్తూ ఉన్నారు. వారికి ఇదివరకు టౌన్లో నుంచి అంటే గుంటూరు నుంచి నర్సాపేట వచ్చి ప్రాక్టీస్ పెట్టమంటే రెండు లోకల్ అయితే పెట్టేవారు.